గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నా దగ్గరికి ఈ వీడియో వచ్చి చాలా రోజులైందండి. నాకు వీడియో చేయడానికి మనసు రాలేదు. గోమాతలని దారుణంగా ఎడాపెడా చంపేస్తున్నారు. అన్ని మతస్థులేనా అంటే మన స్వార్థపరులైన హిందువుల హస్తం కూడా ఇందులో ఉంది. డబ్బు కావాలి, పాలోవడం అయిపోయిన తర్వాత మనకి పనికి రాకుండా పోయిన తర్వాత దానికి మేత ఎందుకు వేయాలి? ఎవరో ఒకరికి అమ్మేసుకుంటే మన చేతికి పది రూపాయలు వస్తాయి, శుభ్రంగా భారం దించేసుకోవచ్చు. ఈ ఆలోచనతో కూడా ఎడాపెడా గోమాతలని, నందీశ్వరులని కబేళాలకు అమ్మేస్తున్నారు. ఈ వీడియో అసలు హిందువులకు అక్కర్లేదేమో. ఏం ప్రయోజనము గోమాత గురించి మాట్లాడుకుంటే? ఏదన్నా ఆ దీపం పెట్టండి, స్తోత్రం చదువుకోండి, బాగా కలిసి వస్తుంది, ధనవంతులు అయిపోతారు, కష్టాలు తీరుతాయి, సమస్యలు తీరుతాయి, అనారోగ్యాలు తగ్గుతాయి, వీసా వస్తుంది, అమెరికాలో వెళ్ళిపోతారు, ఉద్యోగాలు వస్తాయి. ఇలాంటి వీడియోస్, మ్యాజిక్లు, రెమెడీలు, మంత్రాలు చెప్పేస్తే హిందువులకి చాలా బాగుంటాయి, యూస్ఫుల్ వీడియోస్ అంటారు వాటిని. గోమాత దాని అంతటా అది అక్కడ నిలబడి ఏదో గడ్డి మేస్తుంటే గండి తీసుకొని పోయి దాని మొహానికి గురిపెట్టి కాల్చేయడం ఏంటండి? ఏం చేసింది అది? ఎందుకంటే దాన్ని షూట్ చేసేసి ఇప్పుడు మాంసం తినాలి, చర్మం పనికొస్తుంది. అలాగే ఎవరిదో గోమాత గడ్డి మేయడానికి పొలం పోయింది, ఎవరో దుండగులు ఆ గోమాత నాలుగు కాళ్ళు నరికి పడేశారు. ఆ గోమాత చేస్తున్న అపచారం ఏమిటి? ఏమైనా కుక్కల్లా కరుస్తుందా, పాముల్లా కాటేస్తుందా, పులి సింహంలాగా మీద పడొచ్చి తినేస్తుందా? ఏం చేస్తుందండి గోమాత? శుద్ధ సాత్వికంగా ఉంటుంది. దాన్ని కూడా బ్రతకనీయకుండా రేపు చేసేయడం, గనుతో కాల్ చేయడము, నాలుగు కాళ్ళు అతికిరాతకంగా నడి నరికేయడం ఎక్కడ ఘోరాలండి కలికాలంలో. చూసినా కూడా పాపమే చుట్టుకుంటుంది కదా. నారద భక్తి సూత్రాలు చెప్పుకుంటున్నాం ఉదయం ఏడు గంటల వీడియోలో. గోమాతని సాధారణ జంతువుగా తలచడం అనేది భాగవత అపచారం కిందకు వస్తుంది. అంటే శ్రీమన్నారాయణుడి పట్ల, వెంకటేశ్వర స్వామి పట్ల చేసే అపచారం కిందకు వస్తుందని చెప్పుకున్నాం. సాధారణ జంతువుగా పోల్చితేనే అపచారం అయితే, కాళ్ళు నరికేస్తే, రేప్ చేసేస్తే, షూట్ చేసి చంపేస్తే, బిర్యానీలు వండుకొని తింటుంటే, మేము మేతలేము పోషించలేము అని కబేళాలకు అమ్మేస్తుంటే, ఇక వాటి గురించి నేను మాట్లాడితే కూడా నాకు మహాపాతకం చుట్టుకుంటుంది. ఇప్పుడు ఈ వీడియో చేసి నేను వెళ్ళి నోరు కడుక్కొని తులసి తీర్థం తాగాలన్నమాట. ఎందుకంటే గోమాతను చంపుతున్నారు చంపుతున్నారని మాట్లాడుతున్నాను కాబట్టి నోటితో నాకు కూడా మహాపాతకమే కదా, బాధగా ఉంటుంది కదా. ఏమిటి పరిష్కారము అంటే హిందువులందరూ కూడా గోమాత గురించి ఆలోచన చేయాలి. మీ మీ సాంప్రదాయాలు ఉండవచ్చును, కొందరు వైష్ణవులు అయి ఉండవచ్చును, కొందరు శైవులు, కొందరు స్మార్తులు, కొందరు శాక్తేయులు, వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు సిద్ధాంతాలు వాళ్ళ ఎవరిని కాదనము. కానీ అవడానికి అందరూ హిందువులే కదా. ఏ సాంప్రదాయం పాటించినా కూడా వాళ్ళకి గోమాత పాలు నెయ్యి కావాలా అక్కర్లేదా? విష్ణువాలయాల్లో స్వామికి పాయసం వండాలి, గోమాత పాలే పోయాలి. శివాలయాల్లో అభిషేకం చేయాలి, గోమాత పాలే కావాలి. ఏ ఆలయంలో అయినా సరే అభిషేకాలకు నైవేద్యాలకి గోమాత పాలే కావాలి కదా. ఉద్యోగం రావాలి, ఏదో పాపం పోవాలి, ఏదో కోరుకున్నావు, శివాభిషేకం చేయించడానికి శివాలయానికి వెళ్ళావు, దేంతో చేపిస్తావు శివాభిషేకము? ఆవు పాలతోటి చేపిస్తారు. మరి ఆవు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదా? నీకు పుణ్యకర్మ చేయడానికి, నీకు కోరికలన్నీ తీరడానికి, నువ్వు చేసే పూజలకు సాధనలకు అన్నిటికీ కూడా గోమాత పాలు కావాలి. ఆ గోమాత ఏమైపోయినా కూడా అక్కర్లేదు. ప్రతి హిందువు ఇది నా ధర్మము, ఇది నా బాధ్యత, నా సౌభాగ్యము, ఇది నా కర్తవ్యము, నేను రక్షించుకోవాలి గోమాతని అనుకుంటే తప్ప సాధ్యం కాదండి. ఒకళ్ళు గోశాల పెడతారు, ఎన్ని ఆవులు పెడతారు గోశాలలో? మహా అయితే ఒక యాభై ఆవులు, డెబ్బై ఆవులు, వంద ఆవులు ఉంటాయి గోశాలలో. అంతకు మించి స్థలం సరిపోదు, నిధులు ఉండవు, విరాళాలు ఇచ్చేవాళ్ళు ఉండరు, అంతకు మించి పోషించలేరు. రోజుకు వేలాది ఆవులు చచ్చిపోతున్నాయి భారతదేశంలో. కోట్లాది మంది హిందువులు ఉన్నారు కదా. ప్రతి హిందువు గోమాత నాది, నేను కాపాడుకోవాలి అని ఆలోచన చేస్తే గోమాత వైపు ఎవడైనా కన్నెత్తైనా చూస్తాడా? ఎంతసేపు ఉన్న గుళ్ళు కడితే పుణ్యం వచ్చిందని చెత్త కుప్పలు కూడా చదును చేసేసి గుళ్ళు కట్టి గబగబా ఐదారు దేవతా విగ్రహాలు తెచ్చిపెట్టి వ్యాపారం మొదలెట్టేస్తారు. ఆ గుళ్ళో ఆ పూజ, ఈ గుళ్ళో అర్చన, ఆ గుళ్ళో అభిషేకం, ఆ గుళ్ళో చండీ హోమం, వ్యాపారాలు, టికెట్లు. హిందువుల మిగతా గృహస్థులేమో నాకు పుణ్యం రావాలంటే ఏ పూజ చేయాలి, ఏ దీపం పెట్టాలి, ఏ స్తోత్రం చదవాలి, ఏ ముగ్గేయాలి, ఎన్ని కుంకుమ బొట్లు పెట్టాలి, తులసి ఆ పచ్చ రంగు తులసి పెంచితే మంచిదా, ముదురు రంగు తులసి పెంచితే మంచిదా, విగ్రహం ఏ సైజులో ఉండాలి, ఫోటోలు ఏ సైజులో ఉండాలి, ఇదే గోల. మన పీఠాధిపతులు ఉన్నారు, వాళ్ళకి పడుతుందో లేదో నాకు తెలియదు. మేము గోసేవ చేస్తామండి అనేసి వీళ్ళందరూ శుభ్రంగా విరాళాలు పుచ్చుకుంటారు. ప్రతి ఆశ్రమంలో చెప్తారు మేము గోసేవ చేస్తాం, విరాళాలు ఇవ్వండి. ప్రతి ఆధ్యాత్మిక సంస్థ వాళ్ళు చెప్తారు మేము గోసేవ చేస్తున్నాము, విరాళాలు ఇవ్వండి. మరి ఈ గోవులన్నీ ఎందుకు ఇలాగా వీధుల వెంట తిరుగుతాయో, ఈ పాలిథిన్ కవర్లో అవి తిని ఎలా బ్రతుకుతున్నాయో, ఈ అనాథ గోవుల్ని సంరక్షించడానికి ఏ నాథుడు ఉన్నాడో ఏమీ అర్థం కాదు. ఒక వ్యవస్థ ఉండాలి కదండి. ఒక రైతు ఉంటాడు, ఆ రైతు ఏదో తన స్వార్థానికే గోవులు పెంచుతాడు, గోపాల కోసం. జంతువు అనుకుంటాడు, అమ్మవారు అనుకోడు, గోమాత అనుకోడు. తనకి ఆవుతోటి పని అయిపోతుంది, ఇక పనికి రాకుండా పోతుంది, నాకు ఎందుకులే పెంచుకోవడం అనేసి ఏ కబేళాకో అమ్మేస్తాడు. ఇప్పుడు అలాంటి రైతుల దగ్గర నుండి కబేళానికి పోనీయకుండా ఆ గోమాతలను మనం కొనుక్కొచ్చేసి మనం గోశాలలో పెట్టి పెంచి పోషించుకోవాలి. పోషించుకోవాలంటే ఏం చేయాలి? ఈ రైతులందరినీ కూడా సమీకరించాలి, మాట్లాడాలి. ఎవరికి గోవు అక్కర్లేదు అనుకుంటున్నారో వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ గోవులు మనకు కావాలి అంటే ఒక వ్యవస్థ అయితే ఏర్పడాలి కదా. ఆ వ్యవస్థ గురించి ఆలోచన చేసే వాళ్ళకి సపోర్ట్ ఉండదు, ఎవరు పట్టించుకోరు. పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తారు, ప్రవచనాలు చెప్తారు, పుస్తకాలు కావ్యాలు రాసేస్తారు, మేము స్వామీజీలం అంటారు. గోమాత హత్యల గురించి, గోమాత రేపుల గురించి ఎవ్వరూ మాట్లాడకపోతే, చైతన్యం తీసుకురాకపోతే ఎలాగండి? అసలు ఒక చట్టం ఎందుకు తీసుకురాకూడదు? గోమాతని చంపకూడదు, గోమాతను శారీరకంగా హింస పెట్టడము, కొట్టడము, గాయాలు చేయడము ఇలా కూడా ఎవ్వరూ చేయకూడదు. ఈ విధంగా ఒక చట్టం ఎందుకు తీసుకురాకూడదు? తినటానికి చంపుకొని మాంసం బిర్యానీలు వండుకోవడానికి బోలెడు పశువులు ఉన్నాయి, గొర్రెలు కోళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా. గోవును జాతీయ జంతువుగా ప్రకటించి గోమాతలని, నందీశ్వరులు అంటే ఎద్దులని చంపడానికి వీల్లేదు, వాటి మీద చెయ్యి కూడా పట్టడానికి వీల్లేదు, ఇలా చేస్తే చాలా కఠినంగా ఉంటాయి శిక్షలు అని ఒక చట్టం ఎందుకు తీసుకురారు? హిందువులందరూ ఉమ్మడిగా కృషి చేసి మా గోమాతల మీద ఎవ్వడు చెయ్యి వేయడానికి, తాకడానికి కూడా వీల్లేదు అని పోరాటం చేస్తే సోషల్ మీడియా ద్వారా అయినా సరే అందరూ హిందువులు మాట్లాడి విషయం గురించి కొన్నాళ్ళు పోరాడి చైతన్యం తీసుకురావడం వల్ల ఏదైనా ప్రభుత్వాన్ని కదిలించగలుగుతాం. ఈ సోషల్ మీడియాలో హిందూ సంస్థల పేరు పెట్టుకున్నవారు, అలాగే ఈ ఆధ్యాత్మికవేత్తలు, రకరకాల పూజలు అద్భుతాలు చెప్పి వీడియోలు చేసేవాళ్ళు, మరి వీళ్ళందరూ హిందువులే కదా, గోమాత గురించి ఎందుకు మాట్లాడరు? ఈ గోహత్యలు గోరేపుల గురించి ఎందుకు మాట్లాడరు? గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి, గోవు మీద ఎవ్వడు చేయి వేయడానికి ఏగవాళ్ళనికి కూడా కుదరదు అని హిందువులందరూ ఎందుకు మాట్లాడరు? ఈ పెద్ద మనుషులు ఎవరికి పట్టదా? కట్టరి హిందువులకు అసలే పట్టదా? మీ పుణ్యాల కోసం ఒక ఆవు కావాలి, దానికి పసుపు రాసి కుంకాలు పెట్టాలి, ఒక అరటికాయ పెట్టాలి, దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి, మీకు పుణ్యం వచ్చేయాలి అంతే. ఆ తర్వాత ఆవు ఎక్కడికి పోనివ్వండి, పెంట కుప్పల దగ్గరికి పోయి అక్కడ మెయిన్ ఇవ్వండి, ఆ తర్వాత ఎవడో దాన్ని చంపనివ్వండి, మీకు అక్కర్లేదు. మీకు ఆవుకు పసుపు కుంకం పెట్టారు, దండం పెట్టారు, ప్రదక్షిణలు చేశారు, మీకు పుణ్యం వచ్చేసింది చాలు. ప్రతి హిందువు గొంతెత్తి గట్టిగా గర్జించాలండి, గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి. గో జాతి మీద ఈగ కూడా వాడడానికి వీల్లేదు, ఎవ్వడు చేయి వేయకూడదు, అసలు గోహత్య అనే పదము కూడా వినిపించకూడదు భారతదేశంలో. ప్రతి హిందువు, ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు, పిల్లలు, పెద్దలు అందరూ గొంతెత్తి దీని గురించి చైతన్యం తీసుకొచ్చి గర్జిస్తే ప్రభుత్వం గోవును జాతీయ జంతువుగా ప్రకటిస్తుంది. అప్పుడు ఈ గోహత్యలు ఆగుతాయి. గోహత్య, గోహింస ఇవేదైనా జరిగినాయి అంటే కఠినాతి కఠినంగా చట్టాలు తీసుకొస్తే అప్పుడు ఆగుతాయి. ఏ రోజు ఈ గోహత్యలాగి గోవులన్నీ కూడా హాయిగా ఉంటాయో, ప్రశాంతంగా ఈ భరతభూమి తిరుగుతూ ఉంటాయో, అప్పుడే చక్కగా యజ్ఞయాగాదులు చేయవచ్చును, ధర్మం సుస్థిరంగా ఉంటుంది, సమయానికి వర్షాలు కురుస్తాయి, కరువు ఉండదు, పంటలు వండుతాయి, కలికాలంలో ఉండే దారిద్ర్యం పోతుంది, కలి లక్షణాలు చాలా వరకు తగ్గిపోతాయి. గోవులు ప్రశాంతంగా తిరిగే చోట ఎక్కడైనా చూడండి, బృందావనం వెళ్ళి చూడండి, మధుర బృందావనం, ద్వారక వెళ్ళి చూడండి, ప్రశాంతంగా ఉంటాయి. ఇక్కడ ఆత్మహత్యలు, హత్యలు, దొంగతనాలు, బందిపోట్లు ఏమి ఉండవండి, ప్రశాంతంగా ఉంటారు. నాలుగు వర్ణాలలో ప్రజలు కూడా శాకాహారం తీసుకొని ధర్మం పాటిస్తూ ఉంటారు. గుడిసెలో ఉండేవాడికి కూడా అధర్మం చేయాలి, పక్కన వాడి సొమ్ము దోచుకోవాలి అనిపించదు. గోవుకు పెట్టిన తర్వాతే భోజనాలు చేస్తారు. ఆ అలవాటు పిల్లలకు నేర్పుతారు. ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. అవి మోక్ష క్షేత్రాలు అయిపోయాయి. అక్కడ ప్రాణాలు వదిలేసిన వాళ్ళు కూడా ముక్తి కలుగుతుంది. మనం ఏం చేస్తాం? కిటికీల నుండి చూస్తూ ఉంటే గోమాత ఆ రోడ్డు పక్కన చెత్త బుట్ట దగ్గర పాలిథిన్ కవర్లు తింటూ ఉంటే మనం ఇంట్లో హాయిగా కూర్చొని బిర్యానీలు తింటూ ఉంటాం. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దేవాలయాల చుట్టూ తిరిగిన, వ్రతాలు చేసినా, ఉపవాసాలు చేసినా మన బ్రతుకులు ఇంతే ఉన్నాయంటే ఇదే కారణం. గోమాత ఏడుపు ప్రతి హిందువుకి ఆ ఉసురు తగులుతుంది. ప్రతి హిందువు గొంతెత్తి గట్టిగా మాట్లాడి గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి. గోవు మీద హింసలు, గోవు మీద రేపులు, గో హత్యలు జరగడానికి వీల్లేదు. అసలు కబేళ అనేది ఉండటానికి వీల్లేదు. ఎక్కడ ఒక గోవు కూడా కనపడకూడదు. గోవులు సురక్షితంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, స్వేచ్ఛగా తిరుగుతూ ఉండాలి భారతదేశంలో. ఎవడు మాట్లాడతాడు? అన్య మతస్థుడు మాట్లాడు. వాడికి తినడానికి గోవు కావాలి, మనకి పూజించుకోవడానికి, మన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి మనకి గోవు కావాలి. ప్రతి హిందువు మాట్లాడాలండి. నేనేదో పది రోజులకో నెల రోజుకో ఒక వీడియో చేస్తే అయ్యేది కాదు. మారాలండి ఎక్కడైనా హిందువులు. గోమాత విషయంలో అయినా సరే మారాలి. అందరూ చైతన్యవంతులై గోమాత కోసము మీ గొంతులు ఎత్తండి. గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి. గోహత్యలు, గోహింసలు మొత్తం ఆగాలి. గోవు ప్రశాంతంగా ఈ భారత భూమిలో తిరుగుతూ ఉండాలి. అప్పటి వరకు పోరాటం చేద్దాము. ప్రభుత్వాలు మెడలు వంచి ఖచ్చితంగా గోహత్య నిరోధక చట్టం తీసుకురావాలి. గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి. అప్పటి వరకు హిందువులు అలుపెరగని పోరాటం చేసి కనీసం మన గోమాతలని తద్వారా ధర్మాన్ని రక్షించుకొని కొంతైనా ఈ భరతభూమి రుణం తీర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దయచేసి నా ఆవేదన అర్థం చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.